హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నా చూడండి. ఈరోజు నేను చేస్తున్న వంటలు ఏమిటి, ఏం పని, ఏం చేస్తున్నాం ఈరోజు అనేటివి అయితే నేను చూపిస్తా. అవి తింటే ఏం లాభాలు, ఎప్పుడు తినాలి, దేవునికి నైవేద్యంగా ఎలా సమర్పిస్తున్నాము అనేది అయితే నేను చూపిస్తున్నాను చూడండి. శనగల గుగ్గిళ్ళు చేసాం ఈరోజు మేమైతే. ఎర్ర శనగలు, శనగల గుగ్గిళ్ళు, శనగల చాటు, శనగల కూర, శనగల కర్రీ ఏదైనా అనవచ్చు. సూపర్గా టేస్టీగా ఉల్లిగడ్డలు, టమాటాలు, మసాలాలు, అల్లం, ఎల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, మెంతాల పొడి అన్నీ వేసి అయితే చేసిన శనగల గుగ్గిళ్ళు. ఇది చూడండి, పుండుకూర కట్టలు 3 కట్టలు ఉన్నాయి. వాటిని అన్నీ వలిచి నీట్గా క్లీన్ చేసి కడిగి ఒక డేషలో ప్లేట్ ఉంచి పెట్టేస్తే రేపటి కోసం అయితే అది పప్పు కానీ పచ్చడి కానీ వస్తుందన్నమాట. ఇంకా చూడండి మా వంటిలంతా ఎలా ఉందో సామాన్లతోటి. ఈ కుక్కర్లో అయితే గుగ్గిలు ఉడకబెట్టాను. ఇక ఇక్కడ స్టవ్ పైన అయితే చారు ఉడుకుతుందండి. ఈ చారు ఏమిటంటే శనగల కట్టుతో చేసిన చారు. చారు రెడీ అయిపోయింది. గ్యాస్ బంద్ చేశాను. చూడండి మంచిగా ఉడికింది, అయిపోయింది అనమాట. ఇంకా కాసేపు అయిన తర్వాత అయితే బాగా తిరువాత ఇచ్చేస్తే పక్కన పెట్టేస్తే ఇంకా చారు తినడానికి అయితే రెడీ అనమాట. ఇది మధ్యాహ్నం అన్నంలోకి చారు, శనగల చారు, అన్నము, గుగ్గిళ్ళు ఉంటాయి నంచుకోవడానికి. ఇక ఈరోజు లంచ్ మధ్యాహ్నం అయితే ఇదనమాట. మనం శనగలు ఉడికించాక వచ్చే వాటర్ను కట్టు అంటారు. ఆ కట్టుని అసలుకి పారవేయకూడదు అనమాట. అందులోనే మనకు కావాల్సిన అన్ని పుష్కలంగా ఖనిజ లవణాలు, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా లభిస్తాయి మనకు. వాటిని పారవేయకూడదు. ఇక దీంట్లో చూడండి కుడుములు చేశాను నేనైతే. రుచి రుచి టేస్టీ టేస్టీగా చారు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇది చూడండి జొన్న పిండి, గోధుమ పిండి ఆ రెండు బకెట్లో ఉంది. ఇంతకుముందు వీడియోలో చూపించాను నేను. గోధుమలు, జొన్నలు అంతా నీట్గా చేసి చెరిగి పిండి మిల్లులో పిండి పట్టించుకొని వచ్చి మేము రొట్టెలు కానీ చపాతీలు కానీ చేస్తామని చెప్పాను. ఆ పిండితో చేసినటువంటి జొన్న పిండి ఆవిరి కుడుములు, వేడి వేడి టేస్టీ టేస్టీ ఆవిరి కుడుములు చూడండి సూపర్గా ఉన్నాయి. మిలమిల మెరుస్తూ సువాసనతో సూపర్ టేస్టీగా అయితే ఉంటాయి. ఈ జొన్న పిండి ఆవిరి కుడుములు, శనగల గుగ్గుళ్ళు అయితే రెండు కాంబినేషన్ అన్నమాట ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కు. ఇలా మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ టిఫిన్స్ తింటుండాలి. మనకు టైం ఉంటే ఎన్ని రకాల వంటలైనా చేసుకోవచ్చు. టైం ఉండాలి, మనీ ఉండాలి మనకు, అంతే. మనీ లేనప్పుడు ఉపవాసం ఉన్న రోజులు కూడా ఉన్నాయి. రోజుకు ఒక్క పూట మాత్రమే తిని నేను ఎన్నో సంవత్సరాలు కూడా బతికానమాట. నా సంసారాన్ని, మా పిల్లల్ని పోషించడానికి తిండి లేకుండా కూడా అల్లాడిపోయిన రోజులు అయితే ఉన్నాయి. పని పని పని, తిండి లేదు తినడానికి, అలా గడిపిన రోజులు కూడా ఉన్నాయి. ఏదో దేవుడిచ్చాడు, ఇప్పుడు ఇలా చేసుకుంటున్నాము అంతే. వచ్చు ఇవన్నీ చేయడం ముందు నుంచి, కానీ అప్పుడు లేవన్నమాట. కేవలం ఇప్పుడు చేయగలుగుతున్నాము, చేస్తున్నాము అన్ని మళ్ళీ అంతే. చూడండి, టిఫిన్కి రెండు అయితే చాలా బాగుంటాయి. ఈరోజు గురువారము గురువు గారికి నైవేద్యంగా సమర్పించడానికి శనగల గుగ్గిళ్ళు అనమాట. నైటు నానబెట్టేసాను శనగలను, బాగా 2 సార్లు కడిగేసి నిండు కడవ నీళ్ళు పోసి నానబెట్టేస్తాను అనమాట. మార్నింగ్ లేసి ఆ శనగలను ఉడికించి ఉప్పు వేసి ఉడికించి వాటిని అలాగే దేవునికి నైవేద్యంగా సమర్పించవచ్చు, లేదంటే ఇలా గుగ్గిళ్ళు చేసేసి సమర్పించవచ్చు అనమాట. జొన్న పిండి ఆవిరి కుడుములు చూడండి ఎంత బాగున్నాయో, మిలమిల మెరుస్తూ షైనింగ్గా గుమగుమలాడే కుడుములు. మిరియాల పౌడరు, జీలకర్ర, ఉప్పు, నూనె వేసి చేశానమాట. ఈ పిండిని వచ్చేసి లైట్గా పొడి పొడిగా లైట్గా కలిపేసి ఇలా కుడుములు మాదిరి చక్కగా చేసేసి ఆవిరి పైన ఉడికిస్తే టేస్టీ టేస్టీ కుడుములు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇవి తింటే మధ్యాహ్నానికి ఇంకా గుగ్గిళ్ళు ఉంటాయి, ఇంకా చారు అన్నం ఉంది కదండి, ఇలా అనమాట. ఇవి తింటే చాలా మంచిదనమాట, హెల్త్కు చాలా మంచిది. జొన్నలు ధాన్యంలో ఫస్ట్ నెంబర్ 1 స్థానంలో ఉంటాయి బలం కోసం. అయితే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.